Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ బాగున్నారు అదే అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి ఇంట్లో బ్లాగ్ అండి. ఇంట్లో ఏమేమి పనులు చేసుకున్నాం, ఇల్లు మొత్తం గందరగోళంగా ఉందండి. నిన్నైతే మా చెల్లి దగ్గరికి వెళ్ళి వచ్చాము. మా వాళ్ళ బాబు లండన్ నుంచి వచ్చాడండి. చాలా రోజుల తర్వాత 10 డేస్ అయిపోయింది. నిన్న వెళ్ళైతే కలిసి వచ్చాము. ఇంకా పని ఇంకా ఇంట్లో ఏం కాలేదు. ఓన్లీ టిఫిన్ తిని టీ అయితే తాగాను. ఇంకా నా హెల్త్ కొద్దిగా పర్వాలేదండి, బాగానే ఉన్నది. మళ్ళీ హాస్పిటల్ వెళ్ళేది ఉంది. ఇంట్లో పనులన్నీ అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దామండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, అందరైతే సపోర్ట్ చేయండి. ఇంకా పర్వాలేదండి, ఇంకా ఈ 2-3 రోజుల్లో అయితే కోలుకుంటాం అనుకుంటున్నాము. 1 మంత్ మాకైతే జ్వరాలు అయితే చంపేసినాయి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొన్ని బట్టలు అయితే ఇక ఉతికేసాను. ఇంకా ఇందులో కొన్ని బట్టలు ఉన్నాయి. ఇక చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఈ బట్టలు అయితే ఉతికేస్తున్నా చిన్న చిన్నగా అయితే. ఓపిక లేదు కానీ చిన్న చిన్నగా అయితే చేసుకోవాలి కదా. మా పాప పాపం చేసుకోలేకపోతుందండి. ఆ పిల్లలు మాకు వండి పెట్టడం చేయడము, అందరికి జ్వరాలు వచ్చేయడము. మా అమ్మ కూడా వెళ్ళిపోయింది. మా బాబు చేసేటోడు కానీ వాడికి కూడా కొద్దిగా బాగలేదు కాబట్టి చేయలేకపోతుండు. అందుకోసం అయితే వాళ్ళు హెల్ప్ చేద్దామని అయితే చేస్తున్నాను. ఇక్కడ బట్టలు అయితే ఉతికేసి ఇల్లు కూడా చిన్నాను చూపిస్తావా?
సో ఇల్లు అయితే చూడండి ఫ్రెండ్స్, అసలు గందరగోళంగా అయితే ఉంది. అసలు చూస్తేనే కంపరం వస్తుంది ఇల్లుని.
కంపలం వంటరైంది అసలు. 15 డేస్ నుంచి అసలు ఏం చేసినామో ఏం చేయలేదో అర్థమైతే అయితే లేదు.
ఇప్పుడైతే ఒక్కొక్కటి చిన్నగా అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకుంటారు. పద్మత్తమ్మ కూడా రేపటి నుంచి వస్తారేమో ఇంకా. సో ఇంకా మళ్ళీ 27కి ఎంగేజ్మెంట్ ఉంది.
ఎంగేజ్మెంట్ వెళ్ళాలి. ఆ లోపు అయితే ఇల్లు క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాము. పద్మ వస్తే మళ్ళీ ఇవాళ వస్తా అయితే అన్నది. ఆమె ఇవాళ వస్తే రేపు ఎల్లుండి 2 రోజులు అయితే చేసుకుంటాము. ఆమె రాకపోతే మళ్ళీ ఎట్లయితేమో, ఓపిక లేదు మాకు చేసుకోవడానికి అసలు.
సో నెక్స్ట్ అయితే ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు ఏందనేది బ్లాగ్లో మొత్తం అయితే చూద్దాం, కంటిన్యూ అయింది చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద ఆయన చూడండి ఎట్లా చేశాడు అసలు. ఏందవి?
అరటిపళ్ళు నిన్న అక్కడ వాళ్ళు తీసుకెళ్దామని అయితే తీసుకుందక్క. మొత్తం ఇక మనం కిందికి ఏదో పూలదండ కోసం పోయినాం కదా, అప్పుడు ఇక పెద్ద ఆయన మొత్తం ఇక ఒక అరటి పండు తినాడు, మొత్తం జాయింట్లు పీకేసిండు.
సో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిపోయినాయి అసలు. 2 డజన్ అట్టి పండ్లు.
చూడండి ఇవన్నీ ఇక మేకలో పడేయడమే. ఇక మంచిగా ఉన్నాయి తింటా.
మంచి మంచిగా ఉన్నాయి, తినాలి, ఎందుకు పడేయాలి.
ఇక ఇవి ఏం తింటా, ఇక ఇవి అయిపోయింది, దీని పని అయిపోయింది.
సో అయిపోయినాయి అయితే పక్కన తీసేసి మంచిగా ఉన్నాయి పెట్టు, తిందాం.
తిందాంలే, తినకపోతే ఎట్లా?
ఇక్కడ ముసుగేసుకుని ఏం చేస్తున్నావమ్మా?
ఏం లేదు, ఇక పొగ తీసుకుంటున్నా కొద్దిగా.
ఆహాహా,
స్టీమా?
ఇంకా మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారులేండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్టీమ్ అయితే తీసుకుంటున్నారు. కొంచెము కోల్డ్ కాఫ్ ఉంది కదా, సో అందుకోసం ఇక్కడైతే మీరైతే ముసుగేసుకుని ఏమైనా చేస్తున్నారు అనుకునే గల ఏం లేదు.
ముసుగుతోనే అనుకుంటారు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద అల్లుడు కూడా తీసుకుంటుండు స్టీము. అందరికి సర్దులు ఉన్నాయి.
ముక్కులు ఎండిపోయినాయి.
అందుకోసం ఇంకా మా అమ్మ అయితే దగ్గర కూర్చొని స్టీమ్ అయితే ఇప్పిస్తుంది.
చిన్న కూడా ఇచ్చిన పొద్దున్నే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికమ్ టమాటా అయితే బయట తీసి పెట్టుకున్నా. ఎందుకో ఆ కూరగాయలు తీసుకునేటప్పుడే అనుకున్నా క్యాప్సికమ్ గుడ్డు చేసుకోవాలని, సో అందుకే చేసుకుంటున్నా. ఇక్కడైతే చూడండి, మా అక్క అయితే సొరకాయ పప్పు చేస్తుంది, తినాలనిపిస్తుంది అంట ఆమెకి. చికెన్ తెమ్మన్నది కానీ నేనే తేనన్నా. సో అందుకే ఆమెకు నా మీద ఖాళీ ఉంది. ఇక్కడైతే పప్పు పెట్టేసింది కుక్కర్లో ఉడకడానికి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికమ్ కర్రీ అవుతుంది. ఇక్కడ దాల్చా కూడా ఒక సగం అయినట్టే, పప్పు అయితే ఉడికితే వేసేస్తుంది అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి, ఇల్లు మొత్తం అయితే చిమ్మేశారు. చెత్త చూడండి ఎంత వెళ్ళిందో. ఏం చేస్తున్నావు?
ఇంకా చెత్త ఎత్తుతున్నా, ఏం చేస్తాం ఇక, సంసారం అయిపోద్దా?
ఆహాహా.
చేస్తారని చిన్న చిన్నగా అయితే వీళ్ళైతే వంట చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళైతే నేనైతే కొద్దిగా బట్టలు ఉతికేసి ఇల్లు ఊకిన. చూడండి ఎట్లా ఉంది అసలు ఇల్లు.
సో ఇక్కడైతే మన క్యాప్సికమ్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాల్చా కూడా చూసేసుకుందాం. సో మన దాల్చా కూడా అయిపోయినట్టే, దమ్ మీద అయితే పెట్టేసింది అక్క.
అయిపోయింది.
కద్దు కూడా మంచిగా ఉడికిపోయింది చూడండి. సొరకాయ కొంచెం ఒక 2 minutes పెట్టేసుకుంటే సరిపోద్ది. ఏం చేస్తున్నావు?
ఇక పాలు
అట్లున్నాయి.
పసుపు మిరియాల పౌడర్ వేసింది అక్క.
ఆహాహా, ఇంకా జ్వరం ఉందని వేసి ఇచ్చిందా ఇట్లా?
నేను ఎక్కడ చచ్చిపోతానని ఆమె భయం ఫ్రెండ్స్. ఏదో ఒకటైతే పాపము చేసిస్తుంది.
ఇంకా జ్వరం వచ్చినప్పుడు ఏదో ఒకటి తినాలని ఏదో ఒకటి ఇస్తా ఉంటది. నువ్వు తినకుండా అంటే ఎట్ట మరి?
పోతలేదు ఫ్రెండ్స్ అసలు.
పోకుండా బలవంతంగానే వేసుకోవాలి జ్వరంలో.
సరే, నా జీవితంలో అన్నం తినకుండా నేను ఎప్పుడు ఉండను. నేను ఫస్ట్ సారి ఇన్ని సంవత్సరాల్లో 15 days నుంచి అయితే కడుపు నిండా అయితే అన్నం ఇంకా నేను తినలేదండి. ఏదో ఇంత ఇంత అయితే తింటున్నా.
ఇంకా సొరకాయ పప్పు చేసిందిగా తిను.
తింటా తింటా. సొరకాయలు చూపిస్తావా పైన?
ఇంకా ఇప్పుడు ఏం పోతుందిలే ఎండకి.
నాకు భయం, ఎండకు భయమే. మస్తుగా ఉన్నాయి సొరకాయలు. అది రౌండ్వి ఉన్నాయి, ఇట్లా పొడుగువి కూడా ఉన్నాయి.
అదే అదే తాగేసే ఇంకా పాలు.
సరే,
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, లంచ్ అయితే చేసేస్తున్న. బ్రౌన్ రైస్, ఒక చపాతి, మన క్యాప్సికమ్ కర్రీ, దాల్చా, కీరా. సో ఈ మీరందరూ అయితే లంచ్లో ఏం తిన్నారో కామెంట్ అయితే చేయండి. ఏం చేస్తున్నావు మీ?
అన్నం తింటున్నా,
ఆహా, ఎట్టుంది దాల్చా?
ఇప్పుడే తింటున్నా ఇక.
బాగానే ఉంటుంది అక్క, బాగానే చేస్తుంది.
మధ్యాహ్నం గోళీలు ఉన్నాయా ఏమైనా?
ఉంది ఉంది, ఒక టాబ్లెట్ తినేసుకోవాలి, ఒక టాబ్లెట్.
సరే తినేసేయ్.
సరే.
ఏం చేస్తున్నావు? ఆహాహా. గోళీలు అయితే వేసుకోదని మా ముందే వేసుకోమంటాం ఫ్రెండ్స్, ఎవ్వరు లేకుంటే వేసుకోదు.
నాకు అసలు గోళీలు అంటేనే భయం ఫ్రెండ్స్. ఏం చేస్తాం, వేసుకుంటున్నా నేను. కొద్ది మధ్యాహ్నం మిస్ అయిపోయింది, ఇప్పుడు తిరిగి వేసుకున్నా కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది. అట్లా అనిపిస్తుంది, మళ్ళీ ఎందుకో గంటకు మళ్ళీ కళ్ళు తిరుగుతున్నాయి.
సరే నేను పోతున్నా, ఇంకా పనుకో ఒక 2 గంటలు రెస్ట్ తీసుకో.
సరేలే.
ఏమైనా ఉంటే ఈవినింగ్ నువ్వు తీ ఇంకా.
సరేలే, తీసు. బ్లాగ్ ఇవాళ నుంచి కంటిన్యూ చేస్తామండి. మాకు అసలు 15 రోజులు అయిపోయిందా, 20?
ఓ ఎక్కువనే అయింది అనుకుంటా అమ్మా.
ఈ టైం మాకు అసలు వీడియోస్ లేక
నాకు కూడా జ్వరం తగ్గింది కానీ మనుషులకు నీరసంగా ఉంటున్నాం.
నీరసం తింటున్నాము, నీరసమే.
నీరసం ఎందుకు మరి?
అయినా కానీ కంటిన్యూ చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ చాలా మేము మిస్ అయిపోయినాము మా హెల్త్ ప్రాబ్లం వల్ల.
అవును.
కానీ వీడియోస్ అయితే చేయాలి ఇప్పుడు, మాకు తప్పదు. మీరందరూ అయితే సపోర్ట్ చేయండి. ఓకే, బ్లాగ్ అయితే కంటిన్యూ అయిద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా హస్బెండ్ వచ్చారండి, భోజనం అయితే చేస్తున్నారు. హాయ్ అని చెప్పు, ఏమైంది?
హాయ్, బాగున్నానండి.
గట్టిగా మాట్లాడు.
గొంతు బాగా జలుబు చేసింది,
గొంతు బాగలేదా? చూడండి అన్నం అయితే తింటున్నాడు.
జలుబు చేసింది బాగా.
అందరికి అదే పరిస్థితి మా ఇంట్లో. ఇవి ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడు, పప్పుచారు అన్నీ అయితే పెట్టేసిన.
ఇదేంటి?
అది ఎప్పుడుదోలే వదిలేసేయి. మా ఆయన ఇక 15 డేస్ నేనైతే అన్నం ఇయ్యక ఇవాళ ఇస్తున్నా అండి, పెడితే ఇక ఆయనే తినేస్తారు. ఓకేనా? ఏమైనా చెప్తావా వాళ్ళకు?
బాయ్.
హాయ్ బాయ్, ఇక అంతే వస్తుంది నాకు.
ఎంతకంటే నాకు రాదు.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మా పాప ఛాయ్ అయితే చేసింది. ఈయన ఏం చేస్తుండవు మరి? ఏం చేస్తున్నావు?
కనపడతలే.
చూడండి కనపడతలే అని. చాయ్ బ్రెడ్డా? మాటలే రావు, తిండి ఉంటాయి నాకు. చాయ్ అయితే చేసేసిందండి మా పాప. అందరం అయితే తాగేస్తున్నాం ఇప్పుడు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద మనవడైతే ఈ బెడ్రూమ్ పరిస్థితి ఏం చేసిండో. వామ్మ వాయి, అసలు బెడ్రూమ్ అయితే చెత్తకుండిరా. చూడండి ఎంత దరిద్రంగా తయారు చేసిరో ఈ రూము. ఈవినింగ్ అయితే మొత్తం అయితే క్లీన్ చేయాలండి ఇప్పుడు. చూడండి ఇక్కడైతే చూడండి, మళ్ళీ ఇక లైఫ్ జర్నీ స్టార్ట్ అయిపోయింది మా పాపకైతే. పాపం అంట్లు తోముతుంది.
మొత్తం అయితే క్లీన్ చేయాలి ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు మీ?
బట్టలు మట్టేస్తున్నా.
మళ్ళా ఈవినింగ్ పని స్టార్ట్ అయిందా?
ఇక తప్పుద్దా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే బట్టలు మడత పెడుతున్నారు. ఎన్ని ఉన్నాయో చూడండి, సగమే,
ఇంకా చాలా ఉన్నాయి పైన.
ఇంకా పైన ఉన్నాయి, ఇంకా నీళ్ళు రాలేదని సగం ఉతకలే ఇంకా. సో అక్క అంట్లో అవి తోముకుంటుంది, ఇంకా అమ్మ వచ్చేసి బట్టలు మడత పెడుతుంది. ఇంకా పిండి కలిపి చపాతీలు వేస్తా నేను. ఇంకా కర్రీ ఏం చేస్తారేమో చూద్దాం. ఇంకా ఫ్రెండ్స్, ఎప్పుడైనా చంద్రముఖిని చూసారా క్లోజ్ లో?
చూస్తారులే.
చూడండి చంద్రముఖి వాళ్ళ అమ్మ ఇది, చంద్రముఖి కాదు.
కేక పెట్టింది.
ఏం చేస్తున్నావు చంద్రముఖి?
ఏమో ఇక చాలా రోజుల తర్వాత చికెన్ కర్రీ చేస్తున్నా.
ఇంకా నీకు తినాలనిపించి తెప్పించుకున్నావుగా.
ఇక తినాలని ఫిక్స్ అయ్యే మంచిగా చేసుకున్నానే ఇక.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, నాతో అయితే చికెన్ తెప్పించుకుంది. పోయి చికెన్ తెపోరా తినాలనిపిస్తుంది అంటే తీసుకొచ్చిన. ఇప్పుడైతే ఆమెనే ఇంకా ఆమెకు ఇష్టం వచ్చినట్టు వంట అయితే చికెన్ అయితే వండుకుంటదంట. కారం దట్టంగా వేసుకుని చేసుకుంటది. ఇదేందమ్మి
అదేమో అక్క నానబెడుతుంది.
ఓట్స్ దోశలకా?
ఇక తినాలి.
వామ్మో, పోయినసారి వేస్తేనే అవి ఏమో బెంబేలు ఎత్తినాయిగా.
రాలేదా? అంతేనా?
ఓన్లీ నార్మల్గా స్పైసీ చేసేస్తున్నావా?
సింపుల్గా చేసేస్తా ఇక.
సరే సరే. డిన్నర్ ప్లాన్ అయితే చేంజ్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి చికెన్ కర్రీ, ఇదైతే ఓట్స్ దోశ మా అక్కే ఇస్తుంది. ఓట్స్ బీట్రూట్ దోశనా?
నేను చేసిన బీట్రూట్ క్యారెట్ తిన్నావా?
సో ఇంకా నేను కూడా ఇవే తినేస్తా, మంచిగానే వస్తున్నాయని. ఇంకా చపాతీ ఎందుకని ఇది తిందామని ఫిక్స్ అయినా. సో నేను కూడా ఇవే అయితే వేసేసుకొని తినేటప్పుడు చూపిస్తాను. ఇక్కడ చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతే డిన్నర్ అయితే చేసేస్తాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే చపాతీలు వేసుకుంటున్నాడు. 3 అంటే 3, ఎక్కువ వేసుకుంటలేడు.
ఇంకా ఓట్స్ దోశ తిందాం అనుకున్నాం, మళ్ళీ ఏమో అది చిన్న చిన్నగా వస్తున్నాయి సరిపోదని చపాతీలు వేసుకుంటున్నా.
ఇట్లుంటది వీళ్ళ పరిస్థితి, చిన్న చిన్నగా ఉంటాయంట.
తిన్నట్టు ఏదో.
చూడండి, ఆయనకు చిన్న చిన్న అంట ఇష్టం ఉండదంట. 3 పెద్ద పెద్ద చపాతీలు వేసుకొని అయితే తినాలని ఫిక్స్ అయ్యి అయితే వేసుకుంటున్నాడండి. ఇక్కడ వచ్చేసి మా పాప ఓట్స్ దోశలు మొత్తం అయితే రెడీ చేసి పెట్టుకుంది. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అండి, అయిపోయింది. ఇంకా 2 మినిట్స్ అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
ధనియా పౌడర్ వేసి ఆఫ్ చేసి
వేసేసిన అన్ని. ఇక్కడ వచ్చేసి చూడండి, అన్నం కూడా వేడి వేడిగా అయిపోయిందండి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నా డిన్నర్ అయితే చేసేస్తున్నా. Chapati chicken curry. Chicken curry అయితే టేస్ట్ అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే చపాతి. సో నేనైతే తినేస్తున్నా. మీరందరు డిన్నర్లో ఏం తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు నువ్వు కూడా?
అన్నం తింటున్నా,
తొందర తినేస్తున్నావుగా.
ఆకలి అవుతుంది.
చికెన్ కర్రీ, వైట్ రైస్, కీరా, లెమన్. సో ఇక్కడైతే మా మదర్ కూడా డిన్నర్ అయితే చేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఎట్లుంది?
మంచిగా ఉంది కర్రీ.
గ్రేవీ గ్రేవీ మంచిగా ఉంది. ఏం చేస్తున్నావు మీ?
ఇప్పుడే తిని కూర్చున్నా నాయన, కొద్దిగా తిన్న ఇంత అన్నం.
కర్రీ ఎట్లుంది? Chicken curry.
కొద్దిగా బాగానే ఉంది కదా, చాలా రోజులైంది అంత అన్నం కూడా తినక.
అవును.
ఇక తిన్నా కొద్దిగా బాగానే.
సో ఇక్కడైతే ఇంకైతే అందరం అయితే తినేసిన ఫ్రెండ్స్. అక్క తినేసింది, పిల్లలు కూడా తినేసిండ్రు. ఇంకా మా బావగారు అయితే హైదరాబాద్ పోయి ఉన్నారు.
చిచ్చ పిడుగులు ఏమో సంగతి
ఇంకా నైట్ ఏం చేస్తారో వీళ్ళిద్దరు.
ఇప్పుడే.
బ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేసేస్తాం, ఇంకేముండదు, పడుకోవడం. ఇంకా
టాబ్లెట్ వేసుకోవాలి, పడుకోవాలి అంతే. ఇక ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎట్లుందో ఏమో వ్లాగ్ అయితే మీ అందరైతే సపోర్ట్ చేయండి.
చూసేయండి ఎట్లున్నా.
ఇంకా కొద్దిగా నేను కోలుకోవాలని అయితే అందరైతే ఆ దేవుణ్ణి అయితే కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకా హెల్త్ అనేది ఇంకా కొద్దిగా 75% కోలుకున్నట్టు అనిపిస్తుంది. ఇగో ఇచ్చిన ఆయన చూడండి ఇక్కడ ఇక్కడ అయ్యో ఇది చూసిర్రా, ఇంట్లో ఇదే ఉంటది ధర్మ యుద్ధము.
సో ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, వ్లాగ్ ఎట్లున్నా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
అండి.